పేద పిల్లలు చదువుకుంటున్న సంక్షేమ హాస్టళ్ల నిర్వహణలో గాని, ఉత్తమ పరీక్షా ఫలితాలు రాబట్టడంలో గాని నిర్లక్ష్యం వహిస్తే సహించబోనని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మాత్యులు డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి స్పష్టం చేశారు. ఒంగోలులోని ప్రకాశం భవనంలో సాంఘిక సంక్షేమ, వైద్య ఆరోగ్య, తాగునీటి సరఫరాల శాఖల ఉన్నతాధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. పార్లమెంటు సభ్యులు మాగుంట శ్రీనివాసులరెడ్డి, శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు, ఉగ్ర నరసింహారెడ్డి, కందుల నారాయణ రెడ్డి, ముత్తుముల అశోక్ రెడ్డి, జిల్లా కలెక్టర్ శ్రీమతి ఏ తమీం అన్సారియాలతో కలిసి అధికారులతో సమీక్షించారు. ఈ సందర్భంగా మంత్రి స్వామి మాట్లాడుతూ సంక్షేమ హాస్టళ్ల నిర్వహణకు రాష్ట్ర ప్రభుత్వం అధిక ప్రాధాన్యం ఇస్తున్నట్లు చెప్పారు. చరిత్రలో ఎన్నడూ లేని విధంగా 140 కోట్ల రూపాయలను హాస్టళ్ల మరమ్మతుల కోసం ప్రభుత్వం మంజూరు చేసిందన్నారు. ఈ నిధులతో మరమ్మతు పనులను త్వరగా పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. కొత్తగా హాస్టళ్ల నిర్మాణం అవసరం పైన ఆయన ఆరా తీశారు. సంక్షేమ హాస్టల్లోని సిబ్బంది, ట్యూటర్ల వివరాలను అడిగి తెలుసుకున్నారు. సంక్షేమ హాస్టల్లో 10వ తరగతి ఫలితాల్లో 100% ఉత్తీర్ణత సాధించాలని ఆయన స్పష్టం చేశారు. ఈ దిశగా మరింత దృష్టి పెట్టాలని అధికారులను ఆదేశించారు. వచ్చిన ఫలితాలను విస్తృతంగా ప్రజల్లోకి తీసుకువెళ్లేలా చర్యలు తీసుకోవాలని అన్నారు. హాస్టళ్లలోని విద్యార్థులకు రెగ్యులర్ గా ఆరోగ్య పరీక్షలు చేయాలని పునరుద్ఘాటించారు. ఖాళీలు ఉన్న చోట విద్యార్థుల సామాజిక తరగతితో సంబంధం లేకుండా అడ్మిషన్లు మంజూరు చేయాలని మంత్రి చెప్పారు. దివ్యాంగులైన విద్యార్థులు పెన్షన్ల కోసం ప్రతి నెల వారి స్వగ్రామాలకు వెళ్లకుండా ఆన్లైన్లోనే పెన్షన్ డబ్బులను వారి ఖాతాలో జమ చేయాలని ప్రభుత్వం నిర్ణయించినందున ఈ దిశగా చర్యలు తీసుకోవాలని మంత్రి ఆదేశించారు. జిల్లాలోని ఆసుపత్రుల్లో మెరుగైన వైద్య సేవలు అందించాలని, మాతా శిశు మరణాలు తగ్గించాలని, ఆసుపత్రులలో ప్రసవాలు పెంచాలని, ఆసుపత్రుల పారిశుధ్యం మెరుగుపరచాలని మంత్రి ఆదేశించారు. గుండెపోటు సంభవించినప్పుడు తక్షణమే ప్రమాదాన్ని నివారించడానికి ఇంజెక్షన్ వన్ స్టామీ ప్రాసెస్ పై ప్రజల విస్తృత అవగాహన కల్పించేలా చర్యలు తీసుకోవాలని ఆయన ఆదేశించారు. జిల్లాలో తాగునీటి సరఫరా అవుతున్న తీరును మంత్రి అడిగి తెలుసుకున్నారు. వచ్చే ఆగస్టు వరకు తాగునీటికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకోవాలని చెప్పారు. సాగర జలాలను మరో విడత విడుదల చేయనున్నారని, వాటితో చెరువులను పూర్తిస్థాయిలో నింపాలని మంత్రి చెప్పారు. ఈ సమావేశంలో జిల్లా సాంఘిక సంక్షేమాధికారి Lakshmanayak, SC corporation ED Arjun Naik, APSWRE IS coordinator Jaya, దివ్యాంగుల సంక్షేమ శాఖ AD Archana, DMHO T Venkateswarlu, DCHS Suribabu, irrigation SE Varalakshmi, projects SE Balamuralimohan, RWS SE Balashankarrao, RIMS superintendent Jamuna, ఇతర అధికారులు పాల్గొన్నారు.